సార్, NDA గవర్నమెంట్ ఎలా ఉంది ఆంధ్రాలో? పదకొండు నెలలు అవుతుంది సుమారు.
NDA గవర్నమెంట్ ఎక్కడ?
ఆంధ్ర.
ఆంధ్రాలో NDA గవర్నమెంట్ ఎక్కడ ఉంది?
అదే చంద్రబాబు గారి కూటమి.
కూటమినా? టీడీపీ గవర్నమెంట్ కదా
టీడీపీ, చంద్రబాబు గారు, బీజేపీ, పవన్ కళ్యాణ్.
అక్కడ. కూటమి అననే బీజేపీ సార్, టీడీపీ గవర్నమెంట్ అంటారు అంతే.
అంతేనంటారా?
కూటమి ఎక్కడుంది అసలు అక్కడ?
కూటమి కలిస్తేనే కదా వాళ్ళు గవర్నమెంట్గా ఫామ్ అయింది.
ఎవరు చెప్పారు? అలాగే నూట చిల్లర సీట్లు వస్తే వీళ్ళెందుకు? వీళ్ళు అవసరం లేదు వాళ్ళకి. ఏదో నామకే వాస్తే పెట్టుకుంటున్నారు అంతే.
అంతే, చంద్రబాబు గారు గవర్నమెంట్ అనాలి.
అంతే, చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ అది.
అంటే ఇక పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా వాళ్ళకు పార్టీ ఉన్నది పక్కన పెట్టేయడం అంటారు.
అది పిచ్చ లైట్ అసలు. దాన్ని ఎవరు కన్సిడర్ కూడా చేయట్లేదు అసలు. ఆయన డిప్యూటీ సీఎం అనేది ఎవరు జనాలు ఎప్పుడూ మర్చిపోయారు.
మర్చిపోయారు. ఏం అంటే పవన్ కళ్యాణ్ గారికి ఒక బిరుదు ఇవ్వాలనుకుంటే ఏమిస్తారు మీరు?
ఆయనక బిరుదు ఇవ్వడానికి ప్రైజ్ మనీ దండగా అసలు.
<laughs> అంటే పొలిటికల్గా ఆయన చేస్తున్నటువంటి
అది కొనడం వేస్ట్. ఇప్పుడు సి ఆయన పొలిటికల్గా చేస్తున్నారు అంటున్నారు కదా, నేను మీకు ఒకటి చూపిస్తాను. అంటే నేను కాదు, ఒక అమ్మాయి చాలా బాగా డిస్ప్లే ఇచ్చింది. బట్ I show, అంటే నాకున్న డౌట్స్ ఇప్పుడు ఆ అమ్మాయి కూడా చెప్పింది. ఒక చిన్న టూ టూ మినిట్స్ అంతే. ఇప్పుడు ఆయన్ని ఫాలో అవ్వాలి అంటారు, ఆయన గుడ్డిగా నమ్మండి అని అన్నారు. ఓకే, నమ్ముదాం గుడ్డిగా కాసేపు.
అదేం సార్, లక్షల మంది ఫ్యాన్స్ ఉంటాయి ఆయనకి.
అదే అండి, కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి చూడండి.
పదిహేనేళ్ళ ప్రత్యేక హోదా అన్నది నువ్వే, పాచిపోయిన లడ్డూలు అన్నది నువ్వే, కమ్యూనిస్ట్ కి జై అన్నది నువ్వే, వెంటనే బీజేపీని అతుక్కున్నది కూడా నువ్వే, ఉత్తరాది అహంకారమా అని అన్నది నువ్వే, ఇప్పుడు అక్కడికి వెళ్ళి ప్రచారం చేసేది నువ్వే, మన నుడి మన నది అనేది నువ్వే, ఆ తర్వాత బహుభాష అనేది నువ్వే, హిందీ గో బ్యాక్ అన్నది నువ్వే, హిందీ should come అనేది నువ్వే, ఇంగ్లీష్ ని వద్దన్నది నువ్వే, ఇప్పుడు హిందీ కావాలంటున్నది నువ్వే, కులాలు లేని రాజకీయం అనేది నువ్వే, కుల భావంతోనే ఓట్లు వేయమనేది నువ్వే, విప్లవం అని ఊగింది నువ్వే, ఇప్పుడు సనాతనం అని అరుస్తున్నది నువ్వే. ఇలా ఒకటా రెండా ఎన్ని చెప్పమంటావు? నీ మాటలు ఇష్టానుసారం, నీ చేతలు ఇష్టానుసారం. నీ స్వార్థం కోసమో పెన్ డ్రైవ్ కోసమో నువ్వు లొంగిపోయావు.
జస్ట్ టూ మినిట్స్ పేషెన్స్ విన్నాం.
మన రాష్ట్రానికి అనుకున్నా, ఇప్పుడు ఎన్ని చెప్పమంటావు? నీ మాటలు ఇష్టానుసారం, నీ చేతలు ఇష్టానుసారం. నీ స్వార్థం కోసమో పెన్ డ్రైవ్ కోసమో నువ్వు లొంగిపోయావు. మన రాష్ట్రానికి అనుకున్నా, ఇప్పుడు ఇతర రాష్ట్రాలకి ప్రమాదకారిగా మారావు. నీ వల్ల ఈ రాష్ట్రం ఎంతో నష్టపోతుంది. ఒక తరం నీ వల్ల నాశనం అయిపోతుంది. నువ్వు
లాస్ట్లో అమ్మాయి ఒక తరం నీ వల్ల నష్టపోతుంది. ఇప్పుడు నాకు ఒకటి ఆలోచించండి, పవన్ కళ్యాణ్ ఏం పిలుపునిచ్చాడు? నన్ను గుడ్డిగా నమ్మండి అన్నాడు. వెరీ వెల్, మంచిది. ఏది నమ్మాలి ఇప్పుడు గుడ్డిగా?
ఇప్పుడు ఇన్ని అమ్మాయి చెప్పినటువంటి
ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో హిందీ గో బ్యాక్ అన్నాడు, నమ్మారు. ఇప్పుడు హిందీ కమ్ బ్యాక్ అంటారు.
ఇంకేం కమ్మ. అవును
ఏ అసలు దీంట్లో కరెక్ట్ ఏంటి?
అవును, ఆయనకంటూ క్లారిటీ లేదు.
Then ఇప్పుడు హిందీ కరెక్టా రాంగా? ఒకటి కుల రాజకీయాలు చేయనన్నారు, కులాలతోనే ఓట్లేయమన్నావు, మరి ఏది కరెక్ట్?
కుల రాజకీయం లేదు, కులం ఓట్లు ఏమన్నారు.
జనాలు కానీ కార్యకర్తలు కానీ నీ వెనకాల ఉండే వాళ్ళు కానీ ఏది నమ్మాలి? సో అసలు ఆయన గురించి మాట్లాడుకోవడం నన్ను అడిగితే నెక్స్ట్ టర్మ్ నుంచి నో మోర్, అతను గెలవడు.
అయిపోయినట్టే, గెలవడు.
ఓకే, ఇంకా నుంచి అతను అసలు అంత సినిమా లేదు.
నేను ఓపెన్ చెప్తున్నా. ఇప్పుడు ఆయన పడిన ఓట్లు ఆయన అనుకుంటున్నారా మీరు?
హ్మ్.
అతను పడిన ఓట్లలో నుంచి సిక్స్ పర్సెంట్ తీసేస్తే మిగతా ఓట్లని టీడీపీ ఓట్లు.
హ్మ్.
ఎవరి ఓట్లు? ఆ వర్మ గారి దయాదాక్షిణాల వల్ల ఆయన పక్కన ఉంటే.
కానీ వర్మ గారు గెలిపించలేదు అంటున్నారుగా.
ఎవరు?
నా నాగబాబు గారు సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారిని గెలుపు ఎవరో వల్ల అయితే అది వారి కర్మ అంటున్నారు కదా.
సేమ్ ఆడ గ్రౌండ్ లో ఉండి పని చేస్తే నాగబాబు గారు తెలుస్తుంది. ఉత్తి పుణ్యానికి సీట్ వచ్చింది కాబట్టి ఎంజాయ్ చేస్తున్నాడు కాబట్టి తెలుస్తుంది. నాగబాబు గారు ఉత్తి పుణ్యానికి సీట్ రిజైన్ చేసి ఎమ్మెల్సీగా కంటెస్ట్ చేయమని చెప్పండి.
హ్మ్.
గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలు ఉంటాయి చూసారా, కంటెస్ట్ చేయమని చెప్పండి. అప్పుడు గ్రాడ్యుయేట్లు దొలు తీరుస్తారు, అప్పుడు తెలుస్తుంది.
హ్మ్.
ఊరికే పుణ్యానికి ఏదో తమ్ముడు దయ వల్లనో లేకపోతే చంద్రబాబు నాయుడు గారి దయ వల్లనో లేకపోతే టీడీపీ కూటమి, ఇప్పుడు మీరంటే కూటమి దయ వలన ఫ్రీగా వస్తే ఎవడైనా ఏదైనా మాట్లాడతారు, నేను కూడా మాట్లాడతాను.
హ్మ్.
ఇప్పుడు నాకంటే మించిన క్వాలిఫికేషన్స్ ఆయనకుందా ఎమ్మెల్సీ చేయడానికి? చెప్పండి. ఏం అవగాహన ఉంది ఆయనకి? నాకు అర్థం కాల. దేని గురించి ఆయనకు తెలుసు చెప్పండి. ఇప్పుడు నాకు తెలిసినంత తెలుసా ఆయనకి? ఇంక్లూడింగ్ పవన్ కళ్యాణ్ కన్నా తెలుసా?
హ్మ్.
బేసిక్స్ తెలియదు వాళ్ళకి, తెలుసా మీకు?
సనాతన ధర్మాన్ని ఫాలో అవ్వాలా?
What nonsense, what nonsense.
follow అవ్వకూడదండి?
Number of P Gs చేసిన క్యాండిడేట్ని నేను, ప్రొఫెషనల్ స్టడీస్ చదివిన క్యాండిడేట్ని నేను, ఎడ్యుకేషన్లో టాప్ ఉన్న పర్సన్ని నేను, సొసైటీలో నాకంటూ ఒక పేరు ఉంది.
హ్మ్.
వాళ్ళకిలాగా నేను ఈ పబ్లిసిటీ తెచ్చుకున్నాను కాదు. జనాల సమస్యల మీద, పాలిటిక్స్ మీద, గవర్నెన్స్ మీద, సిస్టమ్ మీద అండ్ ఎడ్యుకేషన్ మీద, వెల్ఫేర్స్ మీద, ప్రాబ్లమ్స్ మీద, వీటన్నిటి మీద చదువుకొని మేము అదే దాని మీద పనిచేసేవాళ్ళం. మాకంటే వాళ్ళకి తెలుసా ఏం గొప్ప ఉంది వాళ్ళకి?
హ్మ్.
నాకు అర్థం కాదు. అసలు ఏ క్వాలిఫికేషన్ ఉంది అతనికి? నాకు అర్థం కాదు.
ఎందుకని సార్ పవన్ కళ్యాణ్ గారు నాగబాబు అంటే ఎందుకని అంత కోపపడుతున్నారు ఎందుకు?
నాకేం అసలు కోపము ఇప్పుడు నే ఇప్పుడు నా వాళ్ళ వాళ్ళ వల్ల తరం నాశనం అయిపోతుంది.
అంటే ప్రజల తరపునే మాట్లాడుతున్నారా మీరు?
ఇప్పుడు నా తరం ఉంది, ఇప్పుడు నేనున్న వాళ్ళు నాకంటే సీనియర్స్ బేసికల్గా. నేను ఒక ట్వంటీ ఇయర్స్ అహెడ్ ఆలోచిస్తా.
హ్మ్.
నువ్వు చెప్పే దీని వల్ల, నువ్వు చెప్పే చేష్టల వల్ల ఒక యంగ్ జనరేషన్ నాశనం అయిపోతుంది. ఎవరు తీసుకొచ్చిస్తారు?
హ్మ్.
నువ్వు తెచ్చిస్తావా?
హ్మ్.
నీ ఆస్తి మొత్తం పెడతావా? చాలా మంది పిచ్చోళ్ళు ఉన్నారు. ఆయన ఏదో ఆస్తులు పెట్టేసి మొత్తం అంత ఏదో దాన ధర్మాలు చేశాను. మెంటలా పిచ్చా మీకేమన్నా? ఎవరో డొనేషన్స్ ఇస్తే ఇలా పబ్లిసిటీలు పేర్లు వేసుకునేది చెప్పుకునేది ఇదా? నాకు డొనేషన్లు ఇస్తే ట్రస్టులు పెట్టి నేను కూడా చేస్తా, అది పెద్ద మ్యాటర్ ఏమన్నా?
హ్మ్. హ్మ్.
It's not కోపం అండి, జనరేషన్ పోతుంది. సో దీనివల్ల సమాజం వెనకబడిపోతుంది. ఎందుకు ఫాలో అవ్వాలి? ఇప్పుడు నేను ఆయన ఫాలో అవ్వమన్నాడు, ఎందుకు ఫాలో అవ్వాలి చెప్పండి రీజన్ నాకు.
హ్మ్.
ఇప్పుడు ఫాలో అయ్యారు, గెలిపించారు, ఏం చేశాడు ఈ పదకొండు నెలల్లో?
అదేమంటే ఇంకొక నాలుగేళ్ళు ఉందంటున్నారు కదా! అంతే కదా! ఇప్పుడు పదకొండు నెలల్లోనే ఏం చేస్తాం?
మీరే మీరేం చేస్తారండి?
నేనా సార్? అంటే ఏం చేస్తారంటే?
అవును, జనరల్ ఏం చేస్తారు మీరు? ఏం చేస్తుంటారు మీరు?
నేను జర్న నేను జర్నలిస్ట్‌నండి.
జర్నలిస్టే కదా?
అక్రిడేటెడ్ జర్నలిస్ట్‌ని.
ఎన్ని ఇయర్స్ ఎక్స్పీరియన్స్ మీకు?
Eight years.
అవునా?
హ్మ్.
మీకు కంపెనీ తీసుకోవాలనుకుంటుంది, కొంతమందిని రిక్రూట్ చేసుకోవాలనుకుంటుంది. ఫస్ట్ ఏం అడుగుతుంది?
క్వాలిఫికేషన్స్ అడుగుతది.
తర్వాత ఏం అడుగుతుంది?
ఎక్స్‌పీరియన్స్ చూస్తారు.
ఎందుకు అడుగుతుంది ఎక్స్పీరియన్స్?
పనితనం తెలియాలి కదా!
ఎందుకు?
పనితనం తెలియాలి.
రైట్?
హ్మ్.
అంతే కదా చెప్తారు కదా.
ఎలా చేయగలడు? ఏంటి అనేది.
ఇప్పుడు వాళ్ళ ప్రచారం అంటే ఏంటి అర్థం?
హ్మ్.
రాజకీయ ప్రచారము, మేనిఫెస్టో, క్యాంపెయినింగ్ అంటే అర్థం ఏంటి?
అవి చెయ్యి చేస్తామని.
మీకు నాలుగు సంవత్సరాలు టైం ఉంది కదా అని చెప్పడం కోసం కాదండి.
ఆ! అంటే అదే సార్ ఇప్పుడు ఇదే ఇదే క్వశ్చన్.
నో నో వినండి వినండి పూర్తి పూర్తిగా ఉండండి. నాలుగు సంవత్సరాల టైం ఉందన్న, నీకు నాలుగు సంవత్సరాల టైం ఉండడం కోసం నేను అప్పు చేస్తాను కదా అంటే నువ్వెందుకు మాకు అక్కర్లేదు కదా, మేము ఇప్పుడే కొత్తగా వచ్చాము. కొత్తగా రావడం ఏంటి? నాకు నాన్ సెన్స్ అర్థం కాలా. కొత్తగా రావడం ఏంటి? కొత్తగా రావడం ఏంటి నాకు అర్థం కాదు. పని చేయడానికి కొత్త పాత ఏంటి? నువ్వు పని చేస్తున్నావు ఏమన్నా? నువ్వు పబ్లిక్ లో ఉన్న ఇష్యూస్ని, పాలిటిక్స్ అంటే ఏంది? పీపుల్ లిటిగేషన్ మేనేజ్మెంట్ ఇష్యూస్ని తీసుకో, ప్రిన్సిపల్ సెక్రటరీకి చెప్పు, క్యాబినెట్కి చెప్పు, దానికి కావాల్సిన జీవోలు రిలీజ్ అయితే మ్యాటర్. అసలు నువ్వు మనుషులతోనే కలవపాయే, మనుషుల సమస్యలు నీకు తెలియకపాయే, నువ్వేం చేస్తావు? ఇంకా కేరళ నుంచి ఎక్కడి నుంచి ఒక ఐఏఎస్ని పట్టుకొచ్చాడు ఈయన, ఆయనకి ఏం తెలుస్తుంది? ఈయన దగ్గర ఇంకొక ఆయన ఓఎస్డి ఉంటాడు, అపాయింట్మెంట్కి దిక్కు ఉండదు. అపాయింట్మెంట్ పెడితే వారం రోజులు కూడా అపాయింట్మెంట్ లేదంటాడు, కానీ ఎవరు పడితే వాళ్ళు వచ్చి కలిసిపోతుంటారు. నేను దాని మీద ఎందుకు గమ్మున అయిపోయా, వాళ్ళ మీద రెట్టేసి ఒక్కొక్కరిని తోలు తీద్దాం అనుకున్నా. ఏం నాన్ సెన్స్ అంటే ఈ మినిస్టర్లు అయితే ఎవరికి గొప్ప? మీ ఇంట్లో మర్చిపెట్టుకోండి, మీరు మినిస్టర్లు అయితే మాకు మీరు సర్వెంట్లే. అపాయింట్మెంట్ అడిగిన తర్వాత అఫీషియల్గా అఫీషియల్గా మీరు దానికి అపాయింట్మెంట్కి ఇవ్వాలి. నేను ఎప్పుడో ఇస్తా, ఏమంత పనులు ఉన్నాయి మీకు నాకు అర్థం కాదు. లేదు రోజు షెడ్యూల్ తీయండి మీరు, నాకు అర్థం కాదు. పనికిమాల షెడ్యూలా మీకు? మీరు గవర్నెన్స్ సిస్టంలో మీకు జాబ్ ఇచ్చింది యాజ్ అ మినిస్టర్గా. మీ ఒకవేళ క్యాంప్ ఆఫీస్ ఉంటే క్యాంప్ ఆఫీస్లో కూర్చొని పని చేయాలి, ఏమేమి పని చేస్తున్నా ప్రోగ్రెస్ పెట్టాలి. రోజు పబ్లిక్కి ఆన్లైన్ ప్రోగ్రెస్ పెట్టండి, డే వరకు డే షెడ్యూల్ అంటే పెట్టండి, మీది డిస్ప్లే చేయండి. ఈ గవర్నెన్స్ అంటారు కదా, ఆన్లైన్ సిస్టమ్ IT అంటారు కదా, ఒక పని చేయండి, అందరు చీఫ్ మినిస్టర్ దగ్గర నుంచి మినిస్టర్ల వరకు డే యాక్టివిటీస్ పనులు పెట్టమని చెప్పండి, రివ్యూ పెట్టమని చెప్పండి. పబ్లిక్ పబ్లిక్ చూస్తాం, పబ్లిక్ రివ్యూ చేస్తుంది మీ పనులు. పెడతారా మరి?
ఆల్రెడీ ఎటకారంగా పబ్లిక్ చెప్పేస్తున్నారు, అన్నీ వస్తున్నాయి, పథకాలు వస్తున్నాయి, అవి వస్తున్నాయి, ఇవి వస్తున్నాయి అంటే బ్రహ్మాండంగా వస్తున్నాయి ప్రజలు కూడా ఎటకారంగా చెప్పేస్తున్నారు.
<laughs>
కొత్తగా మీరు నేను చెప్పాల్సింది ఏం లేదు. కానీ.